నమస్తే అండి, నేను rajak. ఈ రోజున అల్లు అర్జున్కి సంబంధించి ఎంత రచ్చ జరుగుతుందో మనంతా కూడా చూసిన విషయమే. నాగబాబు గారు కూడా డియాక్టివేట్ చేశారు అకౌంట్ని. సో నేను నిన్న చెప్పాను, ఆ అకౌంట్ డియాక్టివేట్ చేయడానికి కారణం కుటుంబ ఇబ్బందుల కారణంగా డియాక్టివేట్ చేశారు. ఎందుకంటే సరే ఒక ఎలక్షన్ కోసం అని చెప్పేసి కుటుంబాన్ని దూరం చేసుకోలేం కదా అనే ఒక ఉద్దేశంతో డియాక్టివేట్ చేసినట్టుగా తెలిసింది. మరి ఆయన డియాక్టివేట్ చేయడానికి కూడా అదేదో తప్పుగా బూచిగా చూపిస్తూ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళు కూడా, మరీ ముఖ్యంగా నీలి మీడియా అనే పిలువబడేటటువంటి ఒక ఛానల్ అయితే కనుక అతి దారుణంగా అతి హేయంగా వార్తలు ప్రచురిస్తున్నటువంటి పరిస్థితి. అల్లు అర్జున్కి భయపడ్డాడట, అల్లు అర్జున్ ఫ్యామిలీకి భయపడ్డాడట, అల్లు అభిమానులకు భయపడ్డాడట, సమాజం నుంచి వస్తున్న వ్యతిరేకతను తట్టుకోలేక డియాక్టివేట్ చేశాడట. ఎంత దుర్మార్గం అండి. నాగబాబు గారు ఒక మాట అనేశారు, అది ఎవరికి తగిలిందో వాళ్ళకి తగిలింది, టచ్ అయ్యింది, కాదనట్లేదు. కానీ ఆ తర్వాత పరిణామాల రీత్యా ఆలోచిస్తుంటే మన కుటుంబ సభ్యులు, ఇప్పుడు అందరి కుటుంబాల్లో లాగా అక్క చెల్లి అమ్మ తల్లి అందరూ దూరం అయిపోరు కదా. ఇప్పుడు అక్క చెల్లి అమ్మ తమ్ముడు బాబాయ్ వీళ్ళందరూ దూరం అయిపోరు కదా, అందరికీ అందరూ దూరం పెట్టుకోరు కదా. మెగా ఫ్యామిలీ అంటే అందరినీ కలుపుకునేటటువంటి ఫ్యామిలీ, అందరికి ఒక విలువనిచ్చేటటువంటి ఫ్యామిలీ, అందరికీ గౌరవం ఇచ్చేటటువంటి ఒక ఫ్యామిలీ. నిజంగా అల్లు మెగా ఫ్యామిలీ అలాంటి విలువలకి, అలాంటి ఎవరి ఎవరి ఒపీనియన్స్కి వాళ్ళకి విలువ ఇవ్వకపోతే కనుక ఈరోజు నా కుటుంబం కూడా చెల్లాచెదరైపోయేది చాలా కుటుంబాల మాదిరిగానే. నాకు తెలిసినంత వరకు నేను ఈ సందర్భంగా మాట్లాడకూడదు కానీ చెప్తాను, తారకరత్న గారు ఎంత హ్యూమిలేట్ అయ్యారో మీకేం తెలుసు. తను ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు సొంత కుటుంబ సభ్యులు ఆయనకి దగ్గర తీయలేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు మాట్లాడకూడదు, ఆయన లేరు, కానీ బాలకృష్ణ గారు ఆదుకున్నారు. చివరాఖరికి తారకరత్న గారు మరణిస్తే ఆ సొంత కుటుంబ సభ్యులు వెళ్ళి ఆయన భౌతిక కాయాన్ని సొంత ఎవరైతే ఆయన ఉంటున్న నివాసం ఉందో అక్కడికి వెళ్ళి కూడా చూసే ప్రయత్నం కూడా చేయలేదు. సొంత కొడుకు మరణిస్తే చివరాఖరికి తారకరత్న గారి సిస్టర్ పెళ్ళైతే ఆయన్ని పిలవలేదు. అలాంటి సమాజంలో మెగా ఫ్యామిలీ ఉంది. ఇంకో పక్క చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తా, సొంత బాబాయ్ విషయంలో ఆయన ఏమి తేల్చలేకపోయాడని చెప్పేసి మొన్న ఎలక్షన్స్లో సునీత గారు రోడ్డు ఎక్కి మా అన్నకు ఓటేయద్దని చెప్పేసి ప్రచారం చేశారు, మర్చిపోయారా? షర్మిల గారు సొంత బ్లడ్ రిలేషన్ కలిగినటువంటి షర్మిల గారు, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆమె సొంత బ్లడ్ రిలేషన్ కదా, అన్నా చెల్లెలు కదా, ఆమె మా అన్నను ఓటేయొద్దు, మా అన్నను ఓడించండి, నన్ను గెలిపించండి అని చెప్పేసి ఆయనకి వ్యతిరేకంగా ఆయన మీద కేసులు పెట్టినటువంటి పార్టీతో కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళతో కంపేర్ చేస్తే మెగా ఫ్యామిలీ స్థాయి ఏంటి? మీరు చూడండి, ఇలా చెప్తున్నానని కాదు, బట్ ఇక్కడ చూస్తే కనుక మీరు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ ఇంచుమించు అంతే, బ్రేక్స్ బంధాలన్నీ కూడా ఎక్కడికక్కడ బ్రేక్ అయిపోతూ వచ్చేసినాయి. చివరాఖరికి వైఎస్ విజయమ్మ గారు కూడా తన కొడుకు కాకుండా కూతురికి ఓటేయమని చెప్పేసి పిలుపునిచ్చారు.
అర్థమవుతుంది కదా అది పరిస్థితి. ఓ పక్క నందమూరి ఫ్యామిలీలో ఏ విధంగా సిచ్యువేషన్ ఉందో చూసాం, అదేవిధంగా మన jagan గారి ఫ్యామిలీలో ఏ విధంగా ఉందో చూసాం. కానీ ఇప్పుడు మెగా ఫ్యామిలీ విషయానికి వద్దాం. మెగా ఫ్యామిలీలో మీరు ఇంతకాలం రచ్చ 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 చేశారు కదా, ఆయన కుటుంబం గురించి, ఆయన కూతుళ్ళ గురించి, ఆయన కూతురు ఒక 2 పెళ్ళిళ్ళు చేసుకుందని చెప్పేసి ఏ అస్సలకి ఎంత దారుణంగా ప్రచారం చేశారంటే ఆ ప్రచారానికి ఈ రోజుకి హద్దు పొద్దు లేదని చెప్పొచ్చు. కైనా కానీ ఏది జరిగినా కానీ, ఎంత విషం చల్లినా కానీ, ఏందో సొంత బాబాయ్ pawan kalyan గారు ఆమె లేచిపోయి పెళ్లి చేసుకున్నందుకు గనుతో కాలుస్తారు, ఎంత ప్రచారాలు చేశారండి ఆ రోజున. అవన్నీ కూడా ఈ రోజున కూతుర్ని ఆదుకున్నాడు, కూతుర్ని పక్కనే పెట్టుకున్నాడు, నా కూతురు నాకు కాకుండా పోద్దని చెప్పేసి ఇంట్లో ఉంచుకుంటున్నాడు. అది మెగాస్టార్ చిరంజీవి గారు. అది మెగాస్టార్ చిరంజీవి గారు కుటుంబానికి అంత వాల్యూ ఇస్తారు ఆయన. ఆ తర్వాత నిహారిక గారు ఈ మధ్యన ఆమె కూడా విడాకులు తీసుకోవడం జరిగింది. అప్పుడు ఎంత రచ్చ చేశారో మనం అంతా కూడా చూసాం. అయినప్పటికీ కూడా ఆ కుటుంబం ఆడబిడ్డను వదులుకోవాలా, కానీ కొంతమంది మగబిడ్డల్ని వదిలేసుకున్నారు. రిలేషన్స్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అని చెప్పడం కోసం ఇదంతా ఈ స్టోరీ అంతా నేను చెప్తుంది. బాలకృష్ణ గారి గురించి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కావచ్చు, నిహారిక గారి గురించి కావచ్చు. సో నందమూరి మన అల్లు ఫ్యామిలీతో మెగా ఫ్యామిలీకి ఉన్నటువంటి బంధం రీత్యా దాన్ని బ్రేక్ చేయకూడదు. సరే, మనోడు తెలిసి చేశాడో తెలియక చేశాడో మనకు తెలియదు. అల్లు అర్జున్ అటు నంద్యాల వెళ్తే అల్లు అరవింద్ గారు ఇక్కడికి వచ్చారు, పిఠాపురం వచ్చారు. సరే, ఏదైతే అది అయిపోయింది. నాగబాబు గారు మాట్లాడేశారు, అడిగేశారు, ట్విట్టర్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా అడిగేశారు. సరే, అయిపోయింది. అయితే దానికి సంబంధించి అల్లు ఫ్యామిలీ నుంచి ఏ ఒక్కరు కూడా రియాక్ట్ కాల. నాగబాబు గారు అడిగిన దానికి అల్లు ఫ్యామిలీ నుంచి ఏ ఒక్కరు కూడా రియాక్ట్ కాల. లేదు, అల్లు అర్జున్ పిఆర్ టీమ్స్ నుంచి ఎవరో రియాక్ట్ కాల. కానీ అల్లు అర్జున్ అభిమానులు మాత్రమే స్పందించారు. చిరంజీవి గారిని తోలనాడి మాట్లాడారు, దూషించారు, వాడెంత వీడంత వీడు బ్రతికెంత అన్న స్థాయిలో మాట్లాడారు. సరే, దాని గురించి నేను తర్వాత చెప్తా, అయిపోయింది. ఎందుకంటే ఆ ట్వీట్ ఏదో డిలీట్ చేశారు కదా, 2000 కామెంట్స్లో దాదాపు 10,000 కామెంట్స్ వరకు అన్ని బూతులే ఉంటాయి అన్నమాట. సో ఇక మెయిన్ టాపిక్ వస్తే, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కొన్ని టీవీ ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళ కుటుంబాల్లో ఎన్ని రాద్ధాంతాలు జరిగినా ఆ టీవీ ఛానల్స్ అధిపతులు ఎక్కడ కూడా చూపించుకోరు. కానీ మెగా కుటుంబంలో అల్లు కుటుంబంలో మాత్రమే చూపిస్తారు. అల్లు అర్జున్ చేసింది ఈ రోజుకి తప్పని నేను చెప్తున్నా, ఒప్పని నేనైతే అంటలేదు. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు రోజు వెళ్ళి ప్రత్యర్థికి సపోర్ట్ చేస్తూ ఉంటే మరి దాన్ని ఏ విధంగా అంటారు? ప్రత్యర్థి పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉంటే మరి ఇదే శిల్ప రవిచంద్రారెడ్డి గారు ప్రజారాజ్యం పార్టీని విమర్శించలేదా? చిరంజీవి గారిని విమర్శించలేదా? లేదంటే మన pawan kalyan గారిని విమర్శించలేదా? జనసేన పార్టీని విమర్శించలేదా? విమర్శించారు కదా, ఆ పార్టీ తరపునే కదా, అతని వ్యక్తిగతం కాదు కదా అది. శిల్ప రవిచంద్రారెడ్డి గారి వ్యక్తిగతం కాదు కదా, పార్టీ తరపు నుంచి విమర్శించారు. మరి అన్నప్పుడు వెళ్ళడం తప్పు కదా అనేది మనం క్వశ్చన్ చేసింది ఆ రోజున. గత వారం రోజులుగా మనం ఎప్పుడు మాట్లాడిన అల్లు అర్జున్ గురించి క్వశ్చన్ చేసింది అదే. ఏ రోజైనా మనం పర్సనల్గా తిట్టామా? పర్సనల్గా మాట్లాడ లేదు. ఎందుకు ఉండదంటే తను చేసింది తప్పు కాబట్టి తప్పు అని చెప్పినాం. ఇక కొన్ని టీవీ ఛానళ్ళు కావాలని చెప్పేసి విష ప్రచారం జరుగుతుంది. అల్లు అర్జున్కి భయపడ్డాడంట, అల్లు ఫ్యామిలీకి మన నాగబాబు గారు భయపడ్డారట, గుర్తుపెట్టుకోండి, దాన్ని భయపడడం అనరు, రెస్పెక్ట్ ఇవ్వడం అంటారు. అది చాలామందికి తెలియదు. గౌరవం ఇవ్వడం అంటారు. చిన్న పెద్ద అనే సంబంధం లేకుండా మెగా ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి గౌరవం ఇస్తుంది. ఆ గౌరవమే కొంతమందికి ఏమవుతుందంటే దాన్ని ఎంత చేతకంతనంగా తీసుకుంటారన్నమాట వీళ్ళంతా కూడా. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఇలా దండం పెడితే ఎదుటి వ్యక్తి దండం పెట్టలేదు చూశారు. సో అలా చేతకంతనంగా తీసుకుంటారన్నమాట. అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడడం కారణంగానో లేకపోతే అల్లు అరవింద్ గారు కొంచెం ఫీల్ అవ్వడం కారణంగానో నాగబాబు గారు అయితే ఆ ట్వీట్ తీసేసినట్టయితే తెలిసింది. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ మొత్తానికి కొన్ని సోర్సెస్ ద్వారా అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అదండి పరిస్థితి. సో కొంచెం హట్ అవుతారు కదా, అది డైరెక్ట్గా అల్లు అర్జున్ గారిని అన్నట్టే కదా, కాబట్టి ఆ విషయం నాగబాబు గారికి తెలిసింది. నాగబాబు గారిని ఎవరేం అనలేదు, కానీ ఏంటంటే వాడు కూడా మన ఫ్యామిలీలో ఒక మెంబర్ కదా, మన అలాంటప్పుడు సరే తెలుసో తెలియకో చేసేసాడు కాబట్టి ట్వీట్ డిలీట్ చేస్తే కనుక మళ్ళీ కింద వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు, ఏదో తగ్గిపోయాడు, అది పోయాడు, ఇది పోయాడు, అందుకని చెప్పేసి అకౌంట్ డిలీట్ చేసామంటే కనుక ఆ దరిద్రం నుంచి కొంతకాలం బయట ఉండొచ్చు కదా అని చెప్పేసి ఒపీనియన్ మీద చేసినట్టుంది. అంతే తప్ప రెస్పెక్ట్తో, కుటుంబం మీద ఉన్నటువంటి గౌరవంతో మన నాగబాబు గారు చేసినటువంటి పనే తప్ప అంతకు మించి ఇంకోటి అయితే ఏమీ లేదు. కొంతమంది గుడ్డలు చించుకుంటున్నట్టు భయపడో బామలు, ఎవరికి భయపడాలి? వాళ్ళు కొడతారా, తిడతారా, కేసులు పెడతారా, రోడ్డుకు లాగుతారా, హింసిస్తారా, ఏం చేయగలుగుతారు నాగబాబుని? తెలియగలుగుతా. మహా అయితే నాలుగు బూతులు తిడతారు. మా ఏముంది, జియో వాడు ఫ్రీగా ఇంటర్నెట్ ఇస్తాడు కొంచెం తక్కువ రేటుకి, కాబట్టి వీడియో చూడటం, ట్విట్టర్ ఓపెన్ చేయడం, బూతులు తిట్టడం తప్ప ఏం జరిగిద్ది ఆడ? ఏం జరగదు, అంతకుమించి ఏం లేదు. వాళ్ళు చూడని తిట్లా, వాళ్ళు వినని తిట్లా అవన్నీ. గత 15 ఏళ్ళుగా పాలిటిక్స్లో ఉండి నాగబాబు గారు ఏ రేంజ్లో తిట్లు తిన్నారో, లేకపోతే pawan kalyan గారు ఏ రేంజ్లో తిట్లు తిన్నారో, వాళ్ళు ఏమన్నా ఈ తిట్లకి ఏమన్నా అతీతంగా ఉన్నారా? లేరు కదా. ఈ రోజుకి తిడుతున్నా పడుతున్నారు కదా, ఎవడు పడితే వాడు, ముక్కు మొహం తెలియని కూడా తిడుతున్నా పడుతున్నారు కదా. అలాంటిది నాలుగు తిట్లు అల్లు అర్జున్ ఫ్యాన్స్ వచ్చి తిడితే భయపడతారా? లేదు. రెస్పెక్ట్తో ట్విట్టర్ అకౌంట్ డియాక్టివేట్ చేశాడు. మీరు అనుకుంటున్నట్టు భయపడో ఇంకేదో చేసేసి మన నాగబాబు గారు అయితే ట్విట్టర్ అకౌంట్ డియాక్టివేట్ చేయలేదనేది అయితే గుర్తుపెట్టుకోండి.